బుడమేరు నీటి ప్రవాహం తగ్గడంతో సింగ్నగర్ వాసులు బయటకు వస్తున్నారు. 4 రోజులుగా నీటిలోనే చిక్కుకున్న అందరూ బయటకొచ్చి నిత్యావసరాలు కొనుక్కొని వెళ్తున్నారు. ప్రభుత్వం కూడా ఆహారం అందిస్తోందని, వరద నీరు ఒక్కసారిగా రావడంతో భయాందోళనకు గురయ్యామని సింగ్నగర్ ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం వరద నీరు తగ్గిందని, తరువాత ఎటువంటి వ్యాధులు ప్రబలకుండా వైద్య సేవలు అందించాలని అంటున్నారు అక్కడి స్థానికులు. ప్రభుత్వం విరాళాలు సేకరిస్తోందని, మాకు అందేలా అవి వాటిని చూడాలని సింగ్నగర్ ప్రజలు కోరుకుంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
గత 4 రోజులుగా విజయవాడ పూర్తిగా వరద దిగ్బంధంలో అయితే ఉంది. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం బుడమేరు కాలువ పొంగిన పక్కన ఉన్న సింగ్ నగర్ లో అయితే ఉన్నాము. చూడొచ్చు, సుమారు ఒక అంతస్తు పైన మినిమం 14 అడుగులకు పైకంటే కూడా పూర్తిగా నీరు జల దిగ్బంధంలో ఉన్నది. ఇప్పుడు సుమారు నిన్న ఒక్క రోజున 5 అడుగులు తగ్గి మోకాళ్ళ లోతుకైతే నీరు ప్రవాహం అయితే ప్రస్తుతానికి వచ్చింది. ఇక్కడ లోపల నుంచి కూడా ఇంకా చాలా మంది వరదల్లో అయితే ఇరుక్కుపోయారు. వీరందరినీ కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రత్యేకంగా పడవల్లో అయితే తీసుకొస్తున్నాయి. మరో పక్క చూసుకుంటే రాగలిగిన వారంతా కూడా ఈ 3 రోజుల గత 3 రోజుల నుంచి ఇవాళ నాలుగో రోజు గత 3 రోజుల నుంచి కూడా పూర్తిగా జల దిగ్బంధంలో ఉండిపోయిన వారందరూ కూడా పూర్తిగా బయటకు వస్తూ వారికి కావాల్సిన నిత్యావసరాలు అయితే లోపలికి తీసుకెళ్తున్నారు. మరోపక్క ప్రభుత్వం కూడా వారికి కావాల్సిన ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా లోపలికి సప్లై చేసే విధంగా అయితే పూర్తిగా అయితే చర్యలు తీసుకుంటోంది. మరోపక్క శానిటరీ వర్కర్స్ కూడా వారి బాధ్యత ప్రకారం వారు పూర్తిగా అయితే ఈ లోపల ఉన్న చెత్త చెదారాన్ని అయితే క్లీన్ చేసే పనిలో అయితే పడ్డారు. పూర్తిగా పోలీసులు కూడా ఎప్పటికప్పుడు వారు పూర్తిగా అయితే పర్యవేక్షిస్తూ ఈ లోపల ఉన్న ముంపుకు గురైన మొత్తం ప్రాంతాలన్నింటినీ కూడా వారందరూ ఎప్పటికప్పుడు సురక్షితంగా అయితే చూసుకుంటున్నారు. పక్కన ఆటోలు, కార్లు మొత్తం అయితే పూర్తిగా జలమయంలో అయితే మునిగిపోయి మనం చూసుకోవచ్చు. బండిని అయితే ప్రత్యేకించి చూసుకొస్తున్నారు. సార్, ఎన్ని రోజుల నుంచి లోపల ఉండిపోయారు? ప్రస్తుతం అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటి?
1వ తారీఖు నుంచి బండి నీళ్ళలో మునిగిపోయిందండి. ఇది బాగు చేయించుకొని తీసుకెళ్తున్నాను. అది
లోపల ఉన్న వాళ్ళందరికీ అన్ని ఆహార పదార్థాలు అన్ని దొరుకుతున్నాయి.
దొరికినాయి సార్. తర్వాత గురించి ఆలోచించండి సార్. తర్వాత విరాళాలు వస్తున్నాయి గవర్నమెంట్. తర్వాత ఏమైనా ఏది రోగాలు రాకుండా చనిపోయిన వాళ్ళు ఎవరో ఏంటో మొత్తం చూసి దాని తర్వాత ప్రజలకు ఏం చేయాలో అవి చేయండి. బళ్ళు కూడా అయిపోయి ఉన్నాయి, బళ్ళు కూడా పోయినాయి. రేపు నుంచి ఏమీ ఉండవు పరిస్థితి. రేపు ఎల్లుండో తగ్గిద్ది. తర్వాత పరిస్థితి ఏంటి?
అంటే
అది
సామాన్య మానవుడికి సైకిల్ కూడా ఉందండి, అది కూడా లాస్ అండి.
అది కూడా లాస్. అంటే మీరు అర్థం చేసుకోండి, అన్ని వివరంగా లేదు.
అండ్ ఇప్పుడు అద్దెకి తీసుకొని పూరీలు ఉంటారు, ఆ పూరీలు పడిపోతున్నాను నేను. అసలు ఉండడానికి తిన్నారు పాపం. ఇది చాలా ఇబ్బంది పడతారు, టఫ్ అయిపోతారు. ఇప్పుడు మనం అంటే ఎక్కడ తిరిగేస్తున్నాం, చిన్నపిల్లలు వృద్ధులు వీళ్ళు ఉన్నారంటే అది చెప్పుకోలేక ఉండలేక పాపం దానిగా పెట్టి చచ్చిపోతున్నారు కూడా.
ఈ 2 రోజుల గురించి కాకుండా తర్వాత శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి గవర్నమెంట్ మనం కోరుతున్నాం.
కానీ
అంతమించి అది.
special request for main thing.
So ఇప్పుడు చెప్తున్నారు ఇక్కడ వరద నీరు అయితే పూర్తిగా తగ్గుముఖం అయితే పట్టింది. లోపల ఇరుక్కున్న వాహనాలు కానీ అవన్నీ కూడా మెల్లమెల్లగా అయితే బయటికి తీసుకొస్తున్నాము. గవర్నమెంట్ అయితే ఇంకో 2 రోజులు అయితే పూర్తిగా వరద అయితే తగ్గిపోతుంది. ప్రభుత్వం కూడా దాని తర్వాత చర్యలు అయితే కొంచెం పూర్తిగా చర్యలు తీసుకుని ఖచ్చితంగా ఆదుకోవాలి. ఎందుకంటే పైనుంచి కూడా విరాళాలు సేకరిస్తున్నారు కాబట్టి ఈ మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా వరద ముంపుకు గురై ఏవైతే ప్రాంతాలు గురయ్యాయో వాటిలన్నింటినీ కూడా పూర్తిగా అయితే వారందరికీ కూడా సహాయం చేసి వారిని ఆదుకోవాలని చెప్పేసి ఇక్కడ వరద బాధితులు అయితే కోరుకున్నారు. సార్, ఎన్ని రోజులు అయిందండి మీరు లోపల ఉండి? గురుగారు,
4 రోజులు అవుతుంది సార్.
4 రోజుల నుంచి ఇప్పుడే బయటకు వస్తున్నారా?
బయటికి వెళ్ళిపోతున్నాం, వస్తున్నాం.
అంటే మీ ఫ్యామిలీ మొత్తం లోపలే ఉన్నారా అండి?
లోపలే ఉన్నారు.
వారికి ఆహారం అన్నీ అందుతున్నాయా? మొత్తం మొత్తం అంతా.
ఇస్తుర్రు.
సో చెప్తున్నారు, ప్రస్తుతం అయితే గత 4 రోజుల నుంచి వరద ముంపుకు గురైనప్పటికీ వారికి కావాల్సిన అవసరాలు అయితే ప్రభుత్వం అయితే పూర్తిగా సహకారం అందిస్తోందని సింగనగర్ ప్రజలు అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. కెమెరా సురేష్తో పవన్, hmtv, Singh Nagar నుంచి.